Warangal జిల్లా నర్సంపేట మండలం రాజుపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా శ్రీమతి మూడు శాంత. ఈ సందర్భంగా శ్రీమతి మూడు శాంత మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు నాకు ఈ అవకాశం కల్పించారని, మీ అమూల్యమైన కత్తెర గుర్తుకు ఓటు వేయమని వేడుకుంటున్నానని తెలిపారు. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి సహకారంతో గ్రామంలో శుభ్రమైన రోడ్లు నిర్మించి ప్రయాణం సులభతరం చేస్తానని, డ్రైనేజీ సిస్టమ్ పూర్తి చేసి నీటి సమస్యలకు తీర్మానం చేస్తానని, ఇందిరమ్మ ఇళ్లు కల్పించి పేదలకు ఆశ్రయం అందిస్తానని, పెన్షన్లు సరళంగా పంపిణీ చేసి వృద్ధుల సంక్షేమం కాపాడతానని తెలిపారు. ఈ సందర్భంగా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు కృషి చేస్తానని తెలియజేశారు. గ్రామాన్ని అభివృద్ధి గ్రామంగా మార్చేస్తానని, మీ అమూల్యమైన ఓటుతో గెలిపించాలని కోరారు.
ఉంది. ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలిస్తే మనకి ఇందిరమ్మ ఇల్లు, ఇంటి ఇంటికి ముసలోళ్ళకు పింఛను ఇంటి ఇంటికి వచ్చేటట్టు, రోడ్లు ఎన్ని రోడ్లు ఆ రోడ్లు చేపిస్తా. మళ్ళా నల్ల నీళ్ళు, ఇంటి ఇంటి గేటర్ కాలువలు, కరెంటు సౌకర్యం, అడ్డబడ్డకు ఒకటి, చింతగడ్డ రోడ్డు ఒకటి, అది ఫస్ట్ మేము చేసే పనులు. ఇక్కడ ఊరు నుంచి ఫస్ట్ పాతోళ్ళు వద్దు కొత్తోళ్ళు కావాలని ఊరి సమస్యల నుంచి పెద్దోళ్ళు చిన్నోళ్ళు యూత్ గిట్లా అందరు సహకారం ఇచ్చారు. దొంతు మాధవరెడ్డి దగ్గరే అందరు పది మంది పోతే కొంచెం మెరుగుగా ఎవరు ఉన్నారు, శాంతం ఉంది, ఆమెకు పార్టీ టికెట్ ఇచ్చారు. తర్వాత ఇందిరమ్మ ఇల్లు, ఎవరు బీదోళ్ళు ఉన్నారో వాళ్ళ ఎవరు ఇల్లు కట్టుకుంటారో వాళ్ళకు ఇల్లు ఇచ్చుడు. ఇంక తర్వాత గేటర్ కాలువ, ఇంటింటికి ముసలోళ్ళు ఉన్నోళ్ళకు పింఛని ఇంటికి తెచ్చి ఇచ్చుడు. మళ్ళీ ఇక్కడ రాజపేట పిల్లలు నడుచుకుంటూ పోతారు కోతుల భయంతో, వాళ్ళకు ఆటో సౌకర్యం. చింతగడ్డ రోడ్డు లేదు, అది రోడ్డు వేయించుడు. అడ్డబట్ట రోడ్డు ఒక్కటి, చిన్న చిన్న ముక్కలు ఊర్లో కూడా చిన్న చిన్న ముక్కలు ఇడిచిపెట్టి ఆ రోడ్లు
ఇవన్నీ చేయిస్తా.
అన్నీ అన్నీ చేయిస్తా. దొంతి మాధవరెడ్డి మాకు సహకారం ఇస్తేనే సహకారంతో మేము ముందుకు వచ్చినాం.
సహకారంతోని.
సార్ టికెట్ ఇచ్చిండు మాకు, మేము గెలిచి వస్తే అన్ని పనులు చేసే బాధ్యత మాది. అందరు ఎన్నుకున్నారు కొత్త క్యాండిడేట్ కావాలంటే మేము ముందుకు వచ్చి అందరి సహకారంతో మేము ముందుకు వచ్చినాం. దయచేసి అందరు నన్ను గెలిపించిండు, అన్ని పనులు చేపిస్తాం.